రాష్ట్రంలో రాష్ట్రంలో వీఆర్ఓలపై అధికారుల ఒత్తిడి తగదు. వీఆర్ఓలపై ఇతర శాఖల అధికారులు ఒత్తిడి చేయడాన్ని ఇక విడనాడాలని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ వీఆర్ఏల వీఆర్ఓల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. సో ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఒత్తిడి కారణంగా వీఆర్ఓలు అనారోగ్య సమస్యలకు లోనవుతున్నారని, ఇటీవల కాలంలో చాలామంది మరణించారని వాపోయారు. అన్ని పనులు ఒకేసారి కాకుండా ప్రాధాన్యత క్రమంలో చెప్పాలని కోరారు. బయోమెట్రిక్ ద్వారా జీతాలు చెల్లింపుపై గ్రామ వార్డు సచివాలయ డైరెక్టర్ ఇచ్చిన మెమోను నిలిపివేయాలని, గతంలో చీఫ్ సెక్రటరీ ఇచ్చిన బయోమెట్రిక్ వేసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సీనియర్ అసిస్టెంట్ పోస్టులు వన్ టైం సెటిల్మెంట్ ద్వారా అర్హులైన వీఆర్ఓలతో భర్తీ చేయాలని, సుమారు పన్నెండు వందల వీఆర్ఓ గ్రేడ్ వన్ పోస్టులు భర్తీ చేయాలని, మౌలిక సదుపాయాల కల్పన, ఖర్చులు పెరుగుతున్న బిల్లు విడుదల చేయాలని కోరారు. సిపిఎస్పై గతంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీని అమలు చేయాలని, సర్వేపై ఐవీఆర్ఎస్లో రైతుల అభిప్రాయాలు సేకరించిన సర్వేపై కూడా నిర్ణయం తీసుకోవాలని గుర్తు చేశారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు విడుదల చేయడంతో పాటు ఐఆర్ ప్రకటించి పీఆర్సీ కమిషన్ వేయాలని కోరారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రావాల్సిన జీతాల బకాయిలు విడుదల చేయడంపై ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారికి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట. స్వయంగా వీరు ఏం చెప్తున్నారంటే, మాకు కావాల్సింది పెండింగ్ బకాయిలు విడుదల చేసి ఐఆర్ ఇచ్చాలి ఇవ్వాలి, తర్వాతే వెంటనే పీఆర్సీ కమిషన్ అయితే వేయాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.